ఫ్రెండ్స్ అందరికీ ఇలా వేస్ట్ క్లాత్లు మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే ముక్కలు మిగులుతాయి కదా, అవి వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందైతే మార్కింగ్ చేసుకొని మెజర్మెంట్ తీసేసుకోవాలి. 2 ఇంచులు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. లైన్ వేసుకొని ఇలా సమానంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఏ కలరు బ్లౌజ్ పీస్ ముక్క మిగిలినా ఆ ముక్కని వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ మిడిల్లో ఒక లైన్ వేసుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. మనము శారీ మ్యాచింగ్ అయితే చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత సెంటర్లోనే ఒక కుట్టు కుట్టుకోవాలి. నేనైతే ఇచ్చు దారం యూజ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు నార్మల్ దారం అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే సిల్క్ థ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ ఆరెంజ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా అయితే సూదికి దారం ఎక్కించుకొని ఈ మధ్యలో లైన్ వేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర కాడకుట్టు అయితే కుట్టుకుంటున్నాను. కాడకుట్టు అంటే ఇలా దారం చూడండి ఒక సైడ్కి పెట్టి కొంచెం కిందకి సూది పెట్టి మళ్ళీ పైకి తీసుకుంటే కాడకుట్టు అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా మళ్ళీ మనం ఎక్కడ కిందకి గుచ్చామో అక్కడనే మళ్ళీ తీయాలి, కొంచెం గ్యాప్ ఇచ్చుకొని. ఇలా ఇలా సెంటర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు నేను ఈ పూసలు అయితే యూజ్ చేస్తున్నాను. వైలెట్ కలరు, ఆరెంజ్ కదా, వైట్ అయితే మంచిగా కనిపిస్తాయి. అందుకనేసి అయితే నేను ఈ వైట్ తీసుకుంటున్నాను. ఒక్కొక్కటైనా రెండు రెండు అయినా మీ ఇష్టం, మీకు ఎలా కావాలనుకుంటే అలా. ఇలా సెంటర్లో పెట్టి మళ్ళీ ఇక్కడ మనము కాడకుట్టు కుట్టుకుంటాం కదా, అలా కుట్టుకోవాలి. చూడండి ఈ విధంగా మళ్ళీ 2 సార్లు కిందకి తీసి కిందకి గుచ్చి పైకి తీయాలి. మళ్ళీ సెంటర్లో పూస ఒకటి కుట్టేసుకోవాలి ఈ విధంగా. చూసుకుంటూ మరీ గుంజినామనుకో ఉగ్గు అయిపోద్ది. ఈ విధంగా కుట్టుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మరింతమంది చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి.
లాస్ట్ వరకు కుట్టేసుకొని ఇక్కడ నాటు వేసేసుకోవాలి. అంటే ఊడిపోకుండా ఉండడం కోసము నాటు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసేద్దాం. చూడండి, ఈ విధంగా అయితే మధ్యలో మనకి అందంగా డిజైన్ అయితే వస్తుంది. చూడండి, చాలా బాగుంది కదా. మళ్ళీ పూసలు అటు ఇటు కదలకుండా మంచిగా గ్రిప్ మీద ఉంటాయి అన్నమాట. ఈజీగా ఇలా కుట్టేసుకోవచ్చు. మామూలుగా మనం దేనికైనా అవుట్ సైడ్ కొంగు కూడా ఇలా కుట్టుకోవచ్చు, చాలా అందంగా వస్తుంది కొంగు అనేది. ఇప్పుడు నార్మల్ థ్రెడ్, ఇది కాటన్ థ్రెడ్ సూదికెక్కించుకోవాలి. మీ ఇష్టం, చేత్తోనైనా కుట్టుకోవచ్చు, లేకుంటే మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు. నేనైతే చేత్తో కుడుతున్నాను. ఇలా సెంటర్కి ఈ కుట్టు ఉంది చూడండి, ఈ కుట్టు సెంటర్కి ఉండేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు మనకి సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఒక నాటు వేసుకుందాం. ఈ రెండు చూసుకొని ఒకే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా ఈ రెండు అటు ఇటు కాకుండా మళ్ళీ సెంటర్లో ఉండేటట్టు చూసుకొని ఇలా కుట్టుకోవాలి. చాలా ఈజీ, ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. బయట డబ్బులు ఇచ్చి కొనుక్కునే కంటే ఇలా వేస్ట్ అని పడేసే కంటే మనము ఇలా రెడీ చేసుకోవచ్చు. కుట్టేవాళ్ళు అమ్మేవాళ్ళు చాలా కుడతారు. మన వరకు మనమైతే ఏదైనా కానీ రెడీ చేసుకుంటే తప్పులేదు. టైం పాస్గా ఖాళీగా కూర్చునే కంటే అప్పుడప్పుడు ఇలాంటివి కుట్టుకుంటే మనకి మంచిగా అనిపిస్తుంది. ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది చెప్పండి. ఖాళీగా ఉండేటప్పుడు ఇలాంటివి కొన్ని కొన్ని మన పనులు మనమే చేసుకుంటే తప్పులేదు. అలానే డబ్బులు వేస్ట్ కాకుండా సేవ్ చేయొచ్చు. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. Sri rama all in one అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్కి అయితే ఇది నాటు వేసేసుకోవాలి. అన్నీ నా వరకు నేనైతే ప్రతి ఒక్కటి నేను రెడీ చేసుకుంటానండి. ఎక్కువ కొనేదైతే తక్కువ ఉంటుంది, అంతగా కొనుక్కోను, ఇలా రెడీ చేసుకుంటాను. ఇప్పుడు సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, సేఫ్టీ పిన్ ఒక సైడ్కి ఇలా గుచ్చేసుకోవాలి. ఒక సైడ్కే ఇలా ఇప్పుడు లోపలికి ఇలా నెట్టేసుకొని క్లాత్ రివర్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. దీనికి మిషనే ఉండాలని అవసరం లేదు, మనం చేత్తో కూడా చాలా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. కొంతమంది మిషన్ లేదనుకొని అనుకుంటారు. మిషన్ ఉన్నా కానీ నేను ఎక్కువ చేత్తోనే చేస్తుంటాను. మిషన్ ఉన్నది కాకుంటే ఇలా ఈజీగా చేత్తోనే చేసుకుంటే అయిపోతుంది కదా. ఇలా మనం కుట్టేదాన్ని బట్టి ఉంటుంది. మిషన్ అయినా అదే కుట్టు వస్తుంది, చేతి కుట్టైనా నీట్గానే వస్తుంది. కొంచెం దగ్గరికి ఇలా కుట్టుకున్నామంటే చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, ఇలా ఒకే సైడ్కి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది చాలా బాగా అయితే వచ్చింది కదా చూడండి. ఇప్పుడు మన దగ్గర ఏమైనా హెయిర్ బ్యాండ్స్ పాతగా అయిపోయినవి వాడకపోయినవి అయితే ఉంటాయి కదా, వాడకపోయినవి ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది వాడిందే కొంచెము ఇంకా అయిపోయింది దీని సీన్ సారీ. ఇప్పుడు ఇది యూజ్ చేయం కదా, ఇలా యూజ్ చేసుకోవాలి. ఇలాంటివి కొత్తవి పెట్టవసరం లేదు, మనం వాడినవైనా ఏం కాదు, లోపలే ఉంటుంది కాబట్టి కనబడదు. పాతవైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇలా పట్టేసుకోవాలి ఇది, లేకుంటే మళ్ళీ ఇది కూడా లోపలికి వెళ్ళిపోద్ది. చిన్నగా ఉంది కదా రబ్బరు. ఇలా రెండు రెండు సైడ్లకు తీసేసుకొని కొంచెము సన్నగా ఉన్నదైతే మూడు వేసుకోవచ్చు, లేకుంటే సూదితో ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. రెండు ఒకదాని దగ్గర ఒకటి పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇలాంటివి నేను ఎన్నో మోడల్స్ అయితే హెయిర్ బ్యాండ్స్ రెడీ చేశాను. శారీ మ్యాచింగు, డ్రెస్ మ్యాచింగు, మనము ఏది కుట్టినా కానీ ఆ క్లాత్ కొంచెం తీసుకొని ఒకే విధంగా కాకుండా మోడల్ మోడల్గా కలర్ఫుల్గా మనం రెడీ చేసుకోవచ్చు. ప్లెయిన్గా కుట్టుకోవచ్చు, లేకుంటే డిజైన్తో కుట్టుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ అయితే చాలా చేశాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొడితే నేను వీడియో పెట్టిన వెంటనే, అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నాట్ వేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది కదా చూడండి. ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా అనుకున్నామంటే ఇదే కొన్నామనుకోండి ఒక 25-30 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంట్లో వేస్ట్గా మిగిలే క్లాత్తో ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక దాంట్లో ఒకటి ఇలా పెట్టేసుకొని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకొని సూదితో లోపల నుంచే కుట్టొచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా మొత్తము కుట్టు కటింగ్ కనిపించకుండా కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి.
చూడండి ఎంత అందంగా బ్యూటిఫుల్గా అయితే రెడీ అయిపోయింది హెయిర్ బ్యాండ్. చూడండి చాలా అంటే చాలా ఈజీ, చేత్తో కుట్టినట్టు కనిపిస్తుందా మీకు ఇది? చాలా అంటే చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా చేశాను. చూడండి ఎంత అందంగా వచ్చిందో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలానే నేనైతే చాలా చేశాను. చూడండి ఒక్కొక్కటి పెద్దగా చిన్నగా మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలన్నా ఈజీగా మన క్లాత్ మిగులుతుంది కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. అందంగా బ్యూటిఫుల్గా మన హెయిర్ బ్యాండ్స్ మనమే రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ నేను చేత్తో కుట్టుకున్నవే. ఇది కూడా చూడండి అల్లాను, ఇది అల్లిన హెయిర్ బ్యాండు. ఇవన్నీ వీడియోస్ ఉన్నాయండి, కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ అన్నీ మీకు ఇలా మోడల్ మోడల్గా కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా అందంగా బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎంత అందంగా మనము ఇంట్లోనే మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.